విద్యుత్ శాఖలో అపరిష్కృతంగా ఉన్న సమస్యల పరిష్కారానికి ఉద్యోగులు ఆందోళన బాట పడుతున్నారు. వచ్చే నెల సెప్టెంబర్ నాలుగున హైదరాబాద్ విద్యుత్ సౌధ ముందు మహాధర్నా చేపడుతున్నట్లు విద్యుత్ బీసీ, ఓబీసీ ఉద్యోగుల జేఏసీ ప్రకటించింది. పలు సమస్యలతో కూడిన డిమాండ్లను ఎంపీ ఆర్ కృష్ణయ్యతో కలిసి ఐక్య కార్యాచరణ సమితి కో చైర్మన్ are Sudhakar Reddy వెల్లడించారు. హైకోర్టు ఆదేశాల మేరకు విద్యుత్ సంస్థల్లో జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నుంచి ఇచ్చిన పదోన్నతులను సమీక్షించి నష్టపోయిన బీసీ, ఓసీ ఉద్యోగులకు పదోన్నతులు కల్పిస్తూ సాధారణ పదోన్నతులు కల్పించాలని డిమాండ్ చేశారు.
ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి, కోర్టు ఆదేశాలు ఉన్నాయి, సహజ న్యాయ సూత్రాలు ఉన్నాయి. ఎవరి జనాభా ప్రకారం మనం అడుగుతుంది ఏంటిది, ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకు ఆ స్థానాలు ఉండాలని. జనాభాకు మించిన ప్రాతినిధ్యం ఏ సామాజిక వర్గంలో అది అన్యాయం అవుతుంది. అందరూ అర్థం చేసుకోవాలి ఇది. కాబట్టి బీసీ ఓసీలకు జరుగుతున్న అన్యాయాన్ని సరిదిద్ది సరిదిద్దుతూ చర్యలు తీసుకోవాలి. అందుకోసం ప్రభుత్వం రేపు జరగబోయే పరిణామాలకు ఉద్యోగులు, విద్యుత్ శాఖ ఉద్యోగులు అంటే చిన్నోళ్ళు గారు, రాష్ట్రమే అంధకారం అవుతుంది. మెజార్టీ అభిప్రాయాలకు అనుగుణంగా కోర్టు ఆదేశాల ప్రకారం సహజ న్యాయ సిద్ధాంతం ప్రకారం వీరికి ప్రమోషన్లు ఇవ్వాలి.
కాన్సిక్వెన్షియల్ సీనియారిటీ మీద మనకు జడ్జిమెంట్ ఆల్రెడీ వచ్చింది. దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో యాజమాన్యం ఎన్ని అవస్థలు పడుతుందో చూశాము. పలు దఫాలు ఎన్నో కారణాలు చెప్తూ వాయిదా తీసుకుంది. కనీసం మినిమం సీనియారిటీ కూడా ఎవరికి ఇవ్వకుండా, right from J L Ms to chief engineer ఇచ్చే ప్రమోషన్స్లో సీనియారిటీ కూడా ఎవరికి ఇవ్వలేదు ఇప్పటిదాకా. ఆ సీనియారిటీని యాజ్ పర్ మెరిట్ కరెక్ట్ చేస్తూ ఇవ్వమని చెప్పేసి మా మేనేజ్ మేనేజ్మెంట్ అడగడం జరిగింది. ఒకవేళ ఇది జరగకుంటే మనము ఇప్పుడు ఇచ్చిన నోటీస్లో సెప్టెంబర్ నాలుగో తేదీన మనందరము మూకుమ్మడిగా ఓసీబీసీలు అంతా కలిసి విద్యుత్ సౌధ ముట్టడి చేయాలి.